హైదరాబాద్లో ఆధార్ కార్డు క్యూ ఎంత క్యూ చూడండి. ఏమన్నా మనకు పేరు తప్పు పడినా, నేమ్ తప్పు పడినా సరి చేసుకోవచ్చు ఇక్కడ. ఎందుకంటే డేట్ ఆఫ్ బర్త్ కానీ అన్ని సర్టిఫికేట్లు ఉండాలి, అన్నీ ఒరిజినలే ఉండాలి. డేట్ ఆఫ్ బర్త్ కానీ చూడండి, లైన్ ఎంత క్యూ ఉంది చూడండి. ఒక రోజుకి వచ్చి 180 టోకన్లు వచ్చేది, 180 టోకన్లు ఇస్తారు. చూడండి, అన్నీ ఒరిజినలే ఉండాలి. డేట్ ఆఫ్ బర్త్ మార్చుకోవచ్చు, ఒరిజినలే ఉండాలా. బర్త్ సర్టిఫికేట్ ఉండాలా, అన్నీ ఉండాలి. చూడండి, A to Z ఉంటే మారుస్తారు, లేదంటే కనుక మళ్ళీ పంపిస్తారు. లాంగ్ నుండి వస్తారు కదా హైదరాబాద్లో ఇది ఏదో అడ్రస్ ఎక్కడ ఇది హైదరాబాద్లో అడ్రస్ ఎక్కడ ఇది? మియాపురా. ఇది మనం ఉండేది మైత్రివనం. మైత్రివనం చూడండి, చూడండి, మైత్రివనంలో ఉంది ఇది అడ్రస్. ఆధార్ కార్డు హైదరాబాదు చూడండి, ఎంత లైన్ ఉంది చూడండి. ఆ లాస్ట్ నుండి ఈ లాస్ట్ వరకు ఉంది చూడండి.